తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం వడ్డేపల్లి మండలం జూలకల్ గ్రామం. ఈ గ్రామ నివాసైన చంద్రకళ అనే ఆమె కుమారుడు అశోక్ అనే వ్యక్తి శాంతినగర్ పోలీస్ స్టేషన్లో ఉద్యోగం చేస్తున్న కానిస్టేబుల్ కె గోకారి కుమార్తె కలిసి కొంతకాలం నుండి ప్రేమించుకున్నారు. ఈ విషయం అమ్మాయి తల్లిదండ్రులకు తెలియడంతో అశోక్ అనే వ్యక్తిని ఎన్నో రకాలుగా వేధింపులు గురి చేయడం జరిగింది. పోలీస్ అధికారం ఉంది అనే అహంకారంతో పై అధికారుల నుండి కూడా అనేక రకాలుగా వేధింపులు చేస్తూ ప్రాణ భయాందోళనకు గురి చేస్తూ ఎన్నో మార్లు భయభ్రాంతులకు గురి చేయడం ద్వారా మనస్తాపానికి గురయ్యి ఈరోజు ఆత్మహత్య సెల్ఫీ వీడియో వాంగ్మూలం చేసి తను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అమ్మాయిల తల్లిదండ్రులు అమ్మాయిలను అబ్బాయిలను సంస్కార క్రమశిక్షణ పద్ధతిలో పెంచకుండా విచ్చలవిడిగా వదిలేసి ఈనాడు ఎందరో యవ్వన అమ్మాయిలు యవ్వనస్తులు ప్రేమ అనే కామ కోర్కెలతో ప్రేమ అనే ముసుగులో ఆ మోసపూరితమైన ప్రేమలను జయించలేక బలవంతంగా ఆత్మహత్య చేసుకుని కన్నవారిని తీరని దుఃఖంలో పెడుతున్నారు. నాలాగా యవ్వనస్తులు ఎలాంటి అమ్మాయిలను నమ్మి ప్రేమించి మోసపోకుండా ఉండాలని వాంగ్మూలమిచ్చి బలవంతంగా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ మరణానికి ఎవ్వరు బాధ్యులు? అమ్మాయా లేక కానిస్టేబుల్ కె గోకారి లేక పై అధికారుల ఎవరు బాధ్యులు? అధికారుల అమ్మాయిలను ప్రేమిస్తే అధికార అహంకారంతో చంపుతారా అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు.
ఒక మాట చెప్తాను, సిన్సియర్ లవ్ చేయదండి ఎవరు. నేను లవ్ చేసి మోసపోయిన కే గోకారి బిడ్డ ఏమి ఇప్పుడు చాందనార్లో పిఎస్లో పనిచేస్తాడు. ఏమి నేను సిన్సియర్గా 8 సంవత్సరాల నుంచి పనిచేస్తుంటే కాదు, లవ్ చేస్తుంటే ఆ మంచి ఇంతకు మూల కృష్ణలో డ్యూటీ చేస్తుండే. కృష్ణ నుంచి కొడంగల్, కొడంగల్ నుంచి అందరికి వచ్చాడు. నేను సిన్సియర్ 18 నుంచి నేను లవ్ చేసిన పాపానికి నన్ను మోసం చేసినారు మొత్తం. అందుకే నేను చావాలని బాగా సిద్ధమైన వాళ్ళు. కానీ అమంచిక నా లవర్ వాళ్ళ డాడీ కానిస్టేబుల్ కాబట్టి నన్ను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. సిఐ నుంచి తొక్కిస్తున్నాడు. ఏమి ఇలాంటి ప్రభుత్వంలో మనం బతుకుతున్నాము ఒకసారి గుర్తించండి ఫ్రెండ్స్, మీరు కూడా గుర్తించండి. అందుకే లవ్ చేయొద్దని, లవ్ చేసి మోసపోవద్దని ఫ్రెండ్స్. నేను చచ్చిపోతున్నా. I love you. నాకు న్యాయం చేయగలుగుతారని మిమ్మల్ని కోరుతున్నా friend. Bye, good bye. I love you. I love India.